హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shyama's kitchen. నోరూరించే దబ్బకాయ ఊరగాయ ఎలా చేయాలో చూసేద్దాము. ఇది చూడ్డానికి చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో, మీకు తినేయాలని ఉంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా దబ్బకాయలని శుభ్రంగా కడిగి ఒక మంచి క్లాత్తో తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ దబ్బకాయలని ఇలాగ ముక్కలుగా కోసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ దబ్బకాయలని కట్ చేసేటప్పుడు మనకి ఒక వైట్ కలర్ తొనలా వస్తుందండి. అది ఎక్కువగా ఉంటే కనుక దాన్ని అలాగే కొన్ని గింజలు మన ఎక్స్ట్రాగా ఉండే గింజలు కూడా తీసేయచ్చు. ఇవి ఉండడం వల్ల కొంచెం చేదు వస్తుందండి. అందుకే మనం ఆ పైన ఉండే వైట్ కలర్గా కనిపిస్తుంది కదండి, దాన్ని తీసేయాలి. తీసేసి పక్కన పెట్టి తన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఈ సీజన్లో మనకి ఎక్కువగా దబ్బకాయలు, ఉసిరికాయలు బాగా దొరుకుతాయండి. వీటితో మనం సంవత్సరం పాటు నిలవ ఉండే ఊరగాయని తయారు చేసి పెట్టుకోవచ్చు. ముక్కలు చూస్తున్నారు కదండి, 3 కప్పులు ముక్కలు వచ్చాయి. 1 కప్పు సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం వెల్తిగా వేసానండి. పసుపు వేసి దీన్ని ఇలా బాగా కలుపుకొని ఊరనివ్వాలండి. మూత పెట్టి ఇలా బాగా కలుపుకోండి.
మరి ప్లేస్‌మెంట్ ఎలా ఉంటది మనకి?
చేత్తో కన్నా ఇలాగా చేయడం వల్ల బాగా కలుస్తుంది. సాల్ట్, పసుపు అన్నిటికీ తగిలేటట్టుగా కలుపుకొని మూత పెట్టి ఊరనివ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇలా 3 రోజులు మనం ఊరబెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి.
హ్మ్.
ఇది డే 1 చూడండి ఎలా ఉందో. అలాగే మూడో రోజు మనం కలిపినప్పుడు జ్యూసీ జ్యూసీగా వస్తుంది. రెండో రోజు మళ్ళీ మూత తెరిచి ఇలా కలుపుకోవాలండి. కొంచెం వాటర్ వాటరీగా ఉంది చూడండి. థర్డ్ డే మళ్ళీ మనం కలిపినప్పుడు ఇంకా జ్యూసీగా ఉంటుందండి. ఇలా జ్యూసీగా ఉన్నప్పుడు మనము ఒక ప్యాన్ పెట్టుకొని వేరుశనగ నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసుకొని మనం ఏ కప్పుతో అయితే సాల్ట్ అది వేసామో అదే కప్పుతో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ దబ్బకాయలో కూడా సి విటమిన్ ఎక్కువగా ఉంటుందండి. మన ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. అలాగే జలుబు, దగ్గు ఇలాంటివి ఏమీ దగ్గరకు రానివ్వదు. తల తిరగడం ఇలాంటివి కూడా తగ్గుతాయండి ఇది తినడం వల్ల. ఇప్పుడు మన ఆయిల్ వేడైపోయింది కదండి, స్టవ్ ఆఫ్ చేసుకొని కారం వేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే ఆయిల్ తీసుకున్నామో అదే కప్తో కారం వేసుకోవాలి. 1 స్పూన్ మెంతి పొడి అది కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులో కొంచెం ఇంగు కూడా, పావు స్పూన్ ఇంగు కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. ఈ ఇంగువని యాడ్ చేయడం వల్ల మన ఆవకాయకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే మెంతి గుండ, ఈ మెంతి పౌడర్ యాడ్ చేయడం వల్ల కొంచెం దబ్బకాయకు ఉండే చేదు తగ్గిస్తుంది. ఇది బాగా కలుపుకొని చల్లారనివ్వాలండి. మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్లోకి ఈ ఆయిల్ మొత్తాన్ని వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి.
మొత్తం కళాయికి ఏమైతే ఉందో మొత్తం అంతా ఊడ్చి అందులో వేసేసుకోండి. వేసాక ఇలా బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఇప్పుడు ఈ ముక్కల్లోకి ఈ కారము, మెంతిగుండ, అలాగే ఇంగువ ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇది కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది కదండి, మనకి తినేయాలనిపించేస్తుంది. కానీ ఒక 5-6 రోజులు అయ్యాక తింటే ఇది బాగుంటుందండి. ఆల్రెడీ ఇప్పుడు 3 రోజులు అయింది కదా, ఇంకో 3 రోజులు దీన్ని ఇలా ఊరబెట్టండి. అప్పుడు దీన్ని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ డే మళ్ళీ తీసి ఇంకొకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని మళ్ళీ ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు కొంచెం చిటపట్లాడాక మళ్ళీ ఇంకో పావు స్పూన్ ఇంగు వేసుకొని ఈ తాలింపుని మనం ఇందులోకి కలిపేసుకోవాలి. ఈ ఆవాలు ఏమైతే ఉన్నాయో అవి బాగా చిటపట్లాడాలండి. చిటపట్లాడాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారాకనే మనం ఈ ఆవకాయలో కలుపుకోవాలి. మెంతులు కూడా వేగిపోయి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వండి. ఈ చల్లారాక మనం ఈ పోపుని అంతటిని మనం కలిపి ఉంచుకున్న ఊరగాయలోని కలిపేసుకోవాలి. యాక్చువల్గా మనం సాల్ట్ ఫుల్ కప్ వేయలేదు కదండి, కొంచెం వెళ్తూనే వేసాము. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని ఆ మిగిలిన సాల్ట్ కూడా కలిపేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చాలా బాగా కుదిరిందండి. మరి రైస్ అంతా దీంతో తినేయచ్చు, అంత బాగుంది టేస్ట్. ఇప్పుడు మనము ఒక గాజు సీసా కానీ ఇలా జాడీలోకి కానీ ఈ ఊరగాయని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూస్తేనే తినాలనిపించే దబ్బకాయ ఊరగాయ రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Please like. Thank you.